రాజు అనే అబ్బాయికి ప్రతి విషయానికి ఎక్కువ ఆశ ఉండేది. ఇంకా ఇంకా అనే తత్వం అతనికి బాగా అలవాటు. ఒకరోజు వారి ఇంటికి ఆయన నాయనమ్మ వస్తుంది. తిరిగి వెళ్ళేప్పుడు రాజుకి ఒక జత పాత చెప్పులు ఇస్తుంది. ఇవి మాయా చెప్పులు రా బాబు అని చెప్పి నవ్వుతుంది. వీటిని వేసుకుని రోజుకి ఒక్కసారి జంప్ చేస్తే బంగారు నాణెం వస్తుంది. కాని రోజుకి ఒక్కసారి మాత్రమే జంప్ చేయాలి అని హెచ్చరిస్తుంది. రాజు ఆనందంగా సరే నాయనమ్మ అంటాడు. ఆ రాత్రే చెప్పులు వేసుకుని జంప్ చేస్తే నిజంగా ఒక బంగారు నాణెం నేలపై పడింది. రాజు ఆశ్చర్యపోతాడు. కాని ఆశ మాత్రం వదలదు. ఇంకా ఇంకా కావాలి అని ఆ రాత్రంతా చెప్పులు వేసుకుని జంప్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి బంగారు నాణేల పరిమాణం పెరుగుతూ వస్తుంది. ఒక్కో నాణెం పెద్దదిగా మారి జడివేసి పడుతుంది. రాజు నెమ్మదిగా చిన్న అబ్బాయిగా మారిపోతూ ఉంటాడు. చివరికి గబ్బిలం అంత చిన్నగా అయిపోతాడు. ఇంతలో తల్లిదండ్రులు అతన్ని వెతుకుతున్నారు. రాజు ఏడుస్తూ ఉండగా అకస్మాత్తుగా అతను నిద్రలేచాడు. ఇది అంతా కల అని అర్థమైంది. మోరల్: ఆశ మంచిదే కాని ఎక్కువైతే నష్టం తెస్తుంది.